నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
ఇవాళ వీడియోలో మనం వచ్చేసి కస్టమర్స్ కి లేటెస్ట్ డిజైనర్స్ అంతా చూపిస్తాము. దానికన్నా ముందు మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ చెప్తున్నానండి. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి.
ఓకే. ఓకే.
గుడివాడ వారి వీధి కార్నర్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ వస్తుంది. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్ లో సెవెంత్ బిల్డింగ్ వనితా సిల్క్స్ అని ఉంటుందండి. వనితా సిల్క్స్ పట్టుచీరల కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్.
ఓకే అండి.
అండ్ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా అయితే మనం అవైలబుల్ గా ఉంటాము. సండేస్ అయితే హాఫ్ డే అండి. సండేస్ కానీ ఏదైనా స్పెషల్ డేస్ అయితే హాఫ్ డేస్ అయితే ఉంటుంది. అండ్ ఇవాళ వీడియోలో అయితే pure Uppada saris madam.
Wow! First collection వచ్చేసి ఉప్పాడ శారీసా sir?
ఇదంతా మనకి ఉప్పాడ శారీస్ అండి.
ఓకే.
ఇదంతా లేటెస్ట్ ఐటమ్ మనం అయితే కస్టమర్స్ చూపిస్తున్నాము. ఓన్లీ టూ బేస్ స్టాక్ అయితే వచ్చింది.
ఓకే.
కంప్లీట్ గా డిజైనర్స్ అండి ఇదంతా. ఇది ఏంటంటే మనకి weaving మిస్టేక్ అన్న నేమ్ తో వచ్చింది ఐటమ్.
ఓకే.
weaving మిస్టేక్, సూక్ష్మ లోపాలు అంటారు చూసారా, ఇదంతా మనకి weaving మిస్టేక్ ఐటమ్ తో వచ్చిందండి.
ఓకే.
మొత్తము costly item, two five above ఉండే ఐటమ్ అండి. ఇదంతా ఉప్పాడ ఐటమ్.
Oh! Wow!
Direct గా బేల్ కట్ చేసి డైరెక్ట్ గా కస్టమర్స్ అయితే చూపిస్తున్నాము.
ఓకే.
చూడండి, ఎవరికి ఏ ఐటమ్ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వీడియో పెట్టండి, ఫోటో పెట్టండి. మనం Same item అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుంది కస్టమర్స్ కి.
Okay sir. ఓకే.
ఇందులో మెయిన్ గా twelve colours or fourteen colours వస్తాయి.
ఓకే అండి.
అండ్ గ్రీన్స్ షేడ్స్ అయితే ఎక్కువ వస్తాయి. గ్రీన్ లోనే ఒకటే కలర్ కాకుండా కలర్ షేడ్స్ అయితే చేంజ్ అవుతా ఉంటుంది.
Okay sir.
ఇది మళ్ళీ నేను క్లియర్ గా అయితే చూపిస్తానండి ఐటమ్ మొత్తం మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు అయితే వచ్చిందండి. మాక్సిమం వీడియోలో sixty percent of the video అయితే మనకి ఈ ఉప్పాడ ఐటమే వస్తుందండి.
Okay. Only small weaving mistake కదా sir?
Small weaving mistakes.
Okay.
Price కూడా మంచి ప్రైస్ లో అయితే రావడం జరిగిందండి ఈ ఐటమ్. ఏ Sari అయినా తీసుకోండి, just seven forty nine rupees లో ఇస్తున్నాము.
Okay. Seven forty nine rupees only.
Seven forty nine మొత్తం మనకి బాక్స్ కాంబోలో అయితే వస్తుందండి ఐటమ్.
Okay. ఏడు వందల నలభై తొమ్మిది. ఓకే.
ఇప్పుడు నేను చెప్పాను కదా, గ్రీన్స్ లోనే షేడ్స్ అండి.
Okay sir. Number of shades ఉన్నాయన్నమాట green.
Number of shades, number of designs. ఇదంతా మెయిన్ కలర్ చార్ట్ అండి ఐటమ్.
Okay. Royal blue and గ్రీన్లోనే another pattern.
Green లోనే కలర్స్, షేడ్స్, డిజైన్స్ మీకు అన్ని అయితే Change అయిపోతా ఉంటాయి అండి.
Okay. Pastel green. Okay sir.
ఇది
Pink colour.
ఇది వచ్చేసి క్రీమ్ అండి, క్రీమ్ స్పెషల్ కలర్.
ఓకే.
ఇలా వస్తుంది మేడం ఐటమ్ అంతా.
ఓవరాల్ గా వచ్చేసిన స్టాక్.
ఓకే.
ఇందులో ఏ పీస్ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వీడియో పెట్టండి. ఫోర్ శారీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే సిక్స్ నైన్టీ నైన్ లోనే మనం కస్టమర్స్ ఇస్తున్నాం.
Okay sir.
Madam ఇందులో కొన్ని ఓపెన్ కూడా చేసి మనం బేల్ ఓపెన్ చేసాం కదా, అది మొత్తం నీట్ గా నేనైతే కలర్ సెట్ చేసి చూపిస్తున్నాను.
Okay. ఓకే.
అండ్ ఒక టూ శారీస్ మాత్రం నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ వస్తుందండి.
ఓకే. Yeah! Small weaving mistake అన్నారు కదా! ఒకసారి క్లియర్‌గా చూసేద్దాము.
స్మాల్ weaving మిస్టేక్స్ అండి, ఎక్కడన్నా రావచ్చు రాకపోవచ్చు, అది కూడా చెప్పేస్తున్నాము.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఓపెన్ చేసాను చూడండి.
ఓకే అండి.
దీనికైతే weaving మిస్టేక్ ఎక్కడ రాలా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్ వస్తుంది. ఓకే. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి మంచి pink with green combination.
Pink with green green combination.
Okay.
ఇది మనకు పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
ఈ పళ్ళు అండ్ ఇదంతా శారీ అండి,
Wow! మంచి డార్క్ రాణి పింక్.
రాణి పింక్.
యెస్.
ఇది వచ్చేసి కట్ చెంగు Part madam.
కట్ చేయండి. Okay అండి.
అంటే అసలు మెయిన్ గా ఏం కలర్స్ వస్తాయి ఏంటి, అసలు weaving మిస్టేక్ అంటే ఏంటి అని చూపిద్దామని మాత్రమే నేనైతే ఓపెన్ చేస్తున్నా,
ఓకే. రాండమ్‌గా ఓపెన్ చేస్తున్నారు.
ర్యాండమ్ గా ఓపెన్ చేస్తున్నాను.
యాహ్!
అండ్ ఇంకోటి ఏంటంటే మేడం, ఇది షాప్ కు విజిట్ అయ్యి ఓపెన్ చేసేది ఏది ఉండదండి.
ఓకే అండి.
మేడం
ఓకే.
పళ్ళు పక్కనే మనకు బ్లౌజ్ అయితే రావడం జరిగింది.
Okay sir.
ఇదంతా శారీ అండి. ఇది కొంచెం weaving మిస్టేక్ ఇక్కడ వచ్చింది చూడండి. weaving మిస్టేక్ అంటే ఎక్స్ట్రా థ్రెడ్ మేడం, అంతే తప్ప ఇంకేమీ ఉండదు.
యా! ఓకే.
సూక్ష్మ లోపాలు అంటారు.
అది కూడా ఓన్లీ మైనర్ అన్నమాట. చాలా చిన్నగా.
ఓన్లీ మైనర్, మేజర్ అయితే అసలు ఉండదు, Only minor అండి.
Yeah! ఓకే.
ఇది వచ్చేసి కట్టు చెంగు మేడం. ఇంకొక కలర్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి.
Yeah sir.
And three three sellers కి ఎవరికి కావాలి అన్నా మనమైతే క్వాంటిటీలో స్టాక్ ప్రొవైడ్ చేయగలం మేడం.
ఓకే. ఫుల్ స్టాక్ రెడీగా ఉందన్నమాట.
ఫుల్ స్టాక్ రెడీగా ఉందండి. Three Four bales ఉంది స్టాక్ అయితే.
yeah! ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే బేల్కి వచ్చి ఫార్టీ ఫోర్ శారీస్ అండి.
ఓకే. ఒక బేల్‌కొచ్చేసి ఫార్టీ ఫోర్ శారీస్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి.
ఇది పళ్ళు పాట అండి.
యాహ్!
పళ్ళు ఇంట్లో చక్కగా ట్యాజిల్స్ వచ్చినాయి.
వావ్!
అండ్ ఈ శారీ కూడా నేను క్లియర్ కట్ గా మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
మంచి బాటిల్ గ్రీన్‌కి డార్క్ పింక్ కలర్ one. Okay sir.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా మనకి అదే కాన్సెప్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు కలర్ చార్ట్ కూడా చూసేయండి.
Yeah!
Item అయితే చాలా బాగుంటుందండి. మంచి లో బడ్జెట్ లో కస్టమర్స్ కి అయితే ఇవ్వడానికి మనం ఇవాళ మాతా పద్మావతి నుంచి అయితే కొత్త ఐటమ్ తీసుకురావడం జరిగిందండి. చెప్పాం కదా, సింగిల్ శారీ అయితే seven forty nine, four saris అంటే అబౌవ్ తీసుకున్న వాళ్ళకి సిక్స్ నైన్టీ నైన్ లో ఇస్తున్నాం madam.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ వచ్చేసి ఉజ్వల్ క్యాడ్బరీ శారీస్ అండి.
ఓకే.
ఇది ఉజ్వల్ అనేది ఒక బ్రాండ్ మేడం. ఇది ఏదైనా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
Okay sir. ఓకే.
ఇది ఏ శారీ అయినా ఫైవ్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో అయితే రావడం జరుగుతుందండి వీటి ప్రైస్.
ఓకే.
చూడండి మేడం, ఐటమ్ అంతా నేను క్లియర్ గా చూపిస్తున్నాను.
Okay sir. Fabric ఏమొస్తది సార్ ఇవన్నీ?
ఇందులో వచ్చేసి georgette georgette madam, daily wear uses georgettes హెవీగా అయితే రావడం జరుగుతుందండి.
okay అండి. చాలా బాగున్నాయి కలర్స్.
ఈ ఉజ్వల్ బ్రాండ్ అనేది హెవీ క్వాలిటీ మేడం. ఇప్పుడు లక్ష్మీపతి ఎలాగుంటాయో ఇది కూడా అంతే మంచి బ్రాండ్ అండి ఈ సిల్క్ శారీస్ కి.
యాహ్! ఓకే.
కొంతమంది పేరు చెప్తేనే చక్కగా వెల్ నోటెడ్ గా తీసుకుని వెళ్ళిపోతారు ఈ ఐటమ్.
ఓకే అండి.
అండ్ ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి.
వావ్!
అండ్ ఇదంతా శారీ మేడం,
కంప్లీట్ శారీ వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది.
total sari.
Okay sir.
And ఇది వచ్చి బ్లౌజ్ పోర్షన్ అండి.
Okay. Baby pink colour. Wow! Sari కూడా మంచిగా ఫాలింగ్ ఫాలింగ్‌గా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది కూడా weaving మిస్టేక్ అన్న పేరుతో వచ్చిందండి. weaving మిస్టేక్ అంటే ఎస్ఎస్టీ మేడం.
ఓకే.
ఏదన్నా మరక రావచ్చు రాకపోవచ్చు, చిన్న మైనర్ మిస్టేక్ అనేది రావచ్చు రాకపోవచ్చు అనే కారణంగా మనకి ఐటమ్ అయితే ఇంత మంచి బడ్జెట్ లో కస్టమర్స్ ముందుకి నేనైతే తీసుకొచ్చేసానండి.
ఓకే. ఓకే. Okay sir.
చూడండి మేడం,
Wow! Colours అన్నీ చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ అయితే చేంజ్ అవుతా ఉంటాయి.
ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఫుల్ ఎక్సలెంట్ ఐటమ్ ఇదంతా.
ఓకే.
మంచి బడ్జెట్ లో కస్టమర్స్ ఇవ్వడానికి మనమైతే తీసుకురావడం జరిగిందండి.
Okay sir. Wow!
ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మేడం.
ఓకే. వీటికి బ్లౌజెస్ ఉంటాయి కదా సార్?
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది పళ్ళు ఇదంతా శారీ అండి.
చాలా బాగుంటుంది. యాహ్! వావ్! బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే.
కలెక్షన్ మనకి చాలా చాలా బాగుంటదండి.
యా!
ప్రైస్ అయితే మంచి రీజనబుల్. చూపించే ఐటమ్ అంతా మంచి హెవీ క్వాలిటీతో అయితే వస్తుంది madam.
Okay sir. Okay.
వీటికి లేస్ పోర్షన్ కూడా వస్తుంది. లేస్ పోర్షన్ అంటే బార్డర్ లో Zari weaving తో మనకి సీక్వెన్స్ లో వస్తుందండి.
Yeah! Yeah sir.
Zari weaving లో లేస్ పోర్షన్ లాగా వస్తుందండి.
ఓకే.
మొత్తము కేటలాగ్ ఐటమ్స్ అంటారండి
ఓకే.
మేడం. ఇది minimum six piece and above తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ టూ ఎయిటీ ఫైవ్ అండి.
ఓకే. సిక్స్ పీస్ కన్నా అబోవ్ తీసుకుంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఎనభై ఐదు ఈచ్ పీస్ రెండు వందల ఎనభై ఐదులో మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నాం.
Okay sir. Colours అన్నీ చాలా బాగున్నాయి.
ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలెక్షన్ ఇది madam.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Next collection వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇది కాటన్ కూడా మనకి మలై కాటన్ తో వస్తుందండి.
ఓకే.
ఇది రౌండ్ నెక్ ప్యాటర్న్ లో వస్తుంది.
ఓకే.
అండ్ లెంత్ కూడా ఫైవ్ నైన్ హైట్ ఉన్నా సరిపోతుందండి.
Okay sir.
ఇదిగోండి ఇక్కడ మనకి బాడీ పార్ట్ దగ్గర టైట్ గా ఉంటుంది. ఇది ఒక టైప్ ఆఫ్ అండి, వర్క్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది.
ఓకే అండి. ఓకే.
ఇందులో వచ్చేసి కలర్స్ చూపిస్తాను చూడండి.
నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది.
రౌండ్ నెక్ వస్తుంది మేడం.
Okay sir. Pure కాటనే కదండి?
Pure malai cotton అండి, Pure malai cotton అయితే వస్తుంది.
Malai cotton. Wow! ఓకే. ఇందులో కూడా number of colours.
ఇందులో colours Designs చూడండి మేడం.
Yeah!
బండిల్ కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ పీస్ అయితే వస్తుంది.
ఓకే.
మనం ఇవాళ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఫోర్ నైటీస్ తీసుకున్న వాళ్ళకి నైన్ హండ్రెడ్ లో ఈ ఐటమ్ కస్టమర్స్ అందజేస్తున్నాం.
Okay. Four nighties nine hundred rupees only.
Four nighties nine hundred rupees only అండి.
ఓకే. తొమ్మిది వందలకి నాలుగు నైటీలు.
తొమ్మిది వందలకి నాలుగు నైటీలు. మన ప్రతి వీడియోలో నైటీ కలెక్షన్ అయితే ఖచ్చితంగా మనం చూపిస్తామండి.
యాహ్!
ఏంటి అంటే కస్టమర్స్ నైటీస్ అడుగుతున్నారు అంటే మనము జనవరి తర్వాత నైటీ సెక్షన్ పెడతాం, ఈ సీజన్ లో పెడతాం. బట్ ఏంటంటే మనకి కంటిన్యూస్ గా కామెంట్స్ వస్తున్నాయి, నైటీస్ కావాలి నైటీస్ కావాలి అని.
ఓకే.
సో వాళ్ళ కోసం అయితే మంచి మంచి ఐటమ్ మనం లో బడ్జెట్ అయితే కస్టమర్స్ కి ఇవ్వడానికి తీసుకురావడం జరిగింది మేడం.
ఓకే సార్. మన షాప్‌లో అసలు ఏమేమి ఉంటాయి? మనకి క్లియర్‌గా ఒకసారి చెప్దాము.
మేడం మేడం మన షాప్ లో వచ్చేసి one seventy five hundred rupees దగ్గర నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి four thousand five thousand range దాకా.
Wow!
Sari section లో అన్ని రేంజెస్ ఉంటాయండి. వింటేజ్ కలెక్షన్ అలా కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ మన దగ్గర suiting shirting pant shirting cloth ఉంటుంది. జెంట్స్ వేర్, ఇన్నర్స్, తర్వాత నైటీస్, టవల్లు, లుంగీలు, దుప్పట్లు, bed sheets and three piece sets, tops, lehengas A to Z అన్ని ఉంటాయండి. ఎక్సెప్ట్ కిడ్స్ వేర్ తప్ప మన దగ్గర నైన్టీ నైన్ పర్సెంట్ స్టాక్ అంతా మెయింటైన్ చేస్తాము.
Okay.
అండ్ బ్లౌజ్ పీసెస్ కూడా లైనింగ్ దగ్గర లైనింగ్ ట్వంటీ సిక్స్ రూపీస్ దగ్గర నుంచి వన్ Twenty rupees దాకా బ్లౌజ్ పీస్ అయితే మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తామండి.
Okay. Okay.
Bundles to bundles wholesale section లో మనం అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తాం. ఇదిగోండి ఇట్లా వస్తాయి bundles, Blouse piece bundles ఇలా వస్తాయి.
Okay sir. Okay.
ఇలా మనం అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
ఓకే అండి.
అంటే ఇళ్ళ దగ్గర ఎవరన్నా బిజినెస్ చేసే వాళ్ళకి, చిన్నగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి మనం అయితే ఫుల్ సపోర్ట్ ఇస్తాము. రీసెలర్స్ మాకు మెయిన్ కాన్సెప్ట్ అండి.
ఓకే.
ఎవరికి ఎంత స్టాక్ క్వాంటిటీ కావాలి అని మనం ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
మినిమమ్ బిల్ ఎంత చేయాలి అదేనా ఉందా సార్?
అది మినిమం బిల్ ఏమీ లేదండి.
ఓకే.
చిన్న వాళ్ళు చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, అందరికి ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తామండి మనం.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఏమీ లేదు. వావ్! Super sir. ఓకే అండి.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
మేడం ఇది అంతా వచ్చేసి మనకి స్పేస్ సిల్క్, జిమ్మీచూ, తర్వాత రంగోలీ సిల్క్ తో ఐటమ్ అయితే వస్తుంది.
Okay, mixed fabrics.
మొత్తం mixed designs, mixed item madam.
Okay, wow, beautiful.
ఇదంతా శారీ బోర్డర్ లో చక్కగా కట్ వర్క్ అయితే రావడం జరిగిందండి. ఒకసారి శారీ చూడండి.
Okay sir.
ఇందులో కొన్నిటికి బ్లౌజ్ వర్క్ వస్తాయి, కొన్నిటికి రావండి. అంటే దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే రావడం జరిగింది.
ఓకే.
మనకి ఏ శారీ అయినా సరే ఇందులో వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల దాకా ఉందండి. అది ఏదైనా సరే ఇవాళ మనము ఫైవ్ నైన్టీ నైన్ లో ఇస్తున్నామండి customers.
Five ninety nine rupees ఉంది.
Just five ninety nine లో కస్టమర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
వావ్.
ఇదంతా సింగిల్స్, బేల్కి వచ్చి సిక్స్టీ ఫోర్ పీస్ వస్తుంది.
ఓకే.
అయితే ఇందులో మన దగ్గర థర్టీ పీస్ అయితే రెడీగా ఉందండి. హాఫ్ బేల్ ఉంది స్టాక్ నా దగ్గర.
Okay sir,
ఇదంతా స్పేస్ సిల్క్ వస్తుంది, మొత్తం షుగర్ క్రిస్టల్ తో వస్తుందండి ఐటమ్.
సూపర్ అండి. With cut work pattern.
మొత్తం కట్ వర్క్ ప్యాటర్న్ అండి.
ఓకే అండి.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి స్పేస్ స్పేస్ సిల్క్ తోనే డిజైన్ అయితే రావడం జరుగుతుందండి.
Okay, with heavy work.
ఇది బట్టి and ఇంకో శారీ కూడా నేను చూపిస్తానండి.
Okay sir.
ఇంకొక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం కస్టమర్స్ కి.
Yeah.
ఇది స్పేస్ సిల్క్ అండి.
Okay,
ఇదిగోండి పళ్ళు ఎండ్లో Tassels వస్తాయి.
with tassels. Okay.
ఇదంతా మనం సేల్స్ కాన్సెప్ట్ ఇస్తున్నామండి కస్టమర్స్ కి.
Okay sir.
మంచి బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నాము.
Yeah.
దీని కూడా బ్లౌజ్ ప్లెయిన్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
క్వాంటిటీ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. ఈ థర్టీ పీస్ అని ఎందుకన్నామంటే ఇది సింగిల్స్ కాబట్టి నేను ఈ ప్రైస్ లో ప్రొవైడ్ చేస్తున్నానండి కస్టమర్స్ కి. డిజైన్ ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను మేడం.
Yeah.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాటు.
ఓకే.
పళ్ళు పాటులో చక్కగా బోర్డర్ కి చక్కగా షుగర్ Crystal తో అయితే వచ్చింది.
Swarovski beads. Yeah, complete sari వచ్చేసింది. చాలా బాగుందండి.
కంప్లీట్ శారీస్.
యా, నైట్ టైం అయితే సూపర్ ఉంటుంది.
ఇదిగోండి, మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ అండి. టీనేజర్స్ కంటే చాలా చాలా మంచి బడ్జెట్ రేంజ్ లో కస్టమర్స్ కి నేనైతే ఇవ్వడానికి ఐటమ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామంటే రీసేలర్స్ ఎవరికైనా కావాలి అంటే ముందుగా చూసుకోండి, మంచి మంచి ఐటమ్ పొందండి.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Okay sir.